Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రెండు శుభవార్తలు అయితే తీసుకొచ్చి రావడం జరిగింది. రెండు పథకాల డబ్బులను అయితే వేయబోతున్నారు. ఇప్పటికే పలుమార్లు ఈ పథకాల గురించి చెప్పాను, పదే పదే చెప్తున్నాను అనుకోవద్దు. ఎందుకంటే మనకు ప్రస్తుతానికి రైతులకు సంబంధించినటువంటి అప్డేట్ ఇదే. దయచేసి కొత్త ప్రభుత్వం ఏర్పడింది, కొత్త పథకాలు అయితే రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో రైతులందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకోవాలని కూడా మీకు పలుమార్లు అయితే నేను విజ్ఞప్తి చేస్తున్నాను వీడియోల ద్వారా. దయచేసి ఇన్ఫర్మేషన్ కోసం చూస్తున్న వారందరూ కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎంగా నిన్నటి రోజున మన ముఖ్యమంత్రి గారు సీఎం చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు అయితే నిర్వర్తించడం జరిగింది, అంటే విధుల్లో చేరడం జరిగింది. ఇక ఆయన వచ్చినటువంటి వెంటనే కూడా ఐదు కీలక ఫైళ్ల పైన అయితే సంతకాలు చేశారు. ఇక ఐదు కీలక ఫైళ్ల పైన సంతకాలు చేసి మనకు వారికి లబ్ధి చేకూరే విధంగా మెగా డిఎస్సి పైన, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు పైన, పెన్షన్లకు సంబంధించి పెంచుతూ పెన్షన్లు పెంచుతూ అలాగే నైపుణ్య గణన కోసం అయితే మనకు ఐదు సంతకాలు అయితే చేశారు. ఇక ఇందులో భాగంగానే వానాకాలం వర్షాలు అయితే పడుతున్నాయి కాబట్టి రైతులందరికీ కూడా ఈ వానాకాలం సీజన్కి సంబంధించి మనకు రైతుల ఖాతాల్లోకి rythu bharosa pm kisan డబ్బులను విడుదల చేయడానికి కూడా ఏర్పాట్లు అయితే జరిగాయి. ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి rythu bharosa కింద ఏడు వేల రూపాయలు మొదటి విడత, pm kisan కింద పదిహేడు విడత రెండు వేల రూపాయలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అవుతుందని మన ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు.